కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ తప్పనిసరి చేయాలి. కోర్టులు అనేటివి రిజర్వేషన్ చట్టబద్ధమా కాదా అని తుది నిర్ణయం ఇస్తాయి. అయితే మనం ఈ వీడియో ముగింపులో తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, భారత రాజ్యాంగం రిజర్వేషన్కు సామాజిక సమానత్వం, వెనుకబడిన వర్గాల కోసం అనుమతించింది. కానీ supreme court చెప్పినట్టుగా 50% పరిమితి ఉంటుంది. తెలంగాణ వంటి రాష్ట్రాలు ఈ లిమిట్ మించాలంటే parliament మరియు ప్రెసిడెంట్ అప్రూవల్ తప్పనిసరి అవుతుంది. చివరికి కోర్టులు రిజర్వేషన్ చట్టబద్ధమా కాదా అని తీర్పులు ఇస్తాయి. ఇప్పటి వరకు ఈ వీడియోలో రిజర్వేషన్ విధానం ఎప్పుడు మొదలైంది, అసలు 42% రిజర్వేషన్ విధానం ఏమిటి, ప్రభుత్వాలు ఏమంటున్నాయి, కోర్టులు ఏమంటున్నాయి, జ్యుడిషియరీ వ్యవస్థ ఏమంటుంది రిజర్వేషన్ గురించి ఈ వీడియోలో చర్చించుకోవడం జరిగింది. ఇలాంటి లీగల్ అప్డేట్స్ గురించి కానీ, లేదంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్స్ గురించి కానీ ప్రతి లీగల్ అప్డేట్స్ కోసం Law Lens TVని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టిన వెంటనే మీరు ముందుగా చూడవచ్చు. Law Lens TV ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.